Hello hi friends, అందరికీ నమస్కారం. ప్రభుత్వం భారీ శుభవార్త! రైతుల ఖాతాలోకి 2000, మహిళల ఖాతాలోకి 3000. చెక్ చేసుకోండి బ్యాంకులో జమ. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే వివరాలు పూర్తిగా అర్థమవుతాయి. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అర్హత కలిగిన వారికి రెండు విడతల లక్కీ బహన్ యోజన డబ్బులను ఒకేసారి జమ చేసింది. అంటే 1500 1500 మొత్తంగా 3000 వచ్చాయి. అయితే ఇప్పుడు రైతులకు కూడా శుభవార్త ఉంది. వీరికి కూడా అకౌంట్లోకి డబ్బులు రానున్నాయి. నమో కిసాన్ మహా సమ్మాన్ యోజన విడత డబ్బులు కూడా జమ అయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన 2000 రూపాయలు ఆగస్టు 21న విడుదల అయ్యాయి. దీనివల్ల అన్నదాతలకు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మహారాష్ట్రలో ఒక్కో ఇంటికి మొత్తంగా 5000 రూపాయలు లభించాయని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తదితరులు పర్లీలో జరిగిన కార్యక్రమంలో ఈ డబ్బులు విడుదల చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన సోయాబీన్, పత్తి రైతులకు సబ్సిడీ పంపిణీ కోసం పోర్టల్ను కూడా ఆవిష్కరించారు. దీనివల్ల అన్నదాతలకు చాలా ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం పలు పథకాలను తీసుకువచ్చింది. అటువంటి పథకాల్లో ఒకటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు 6000 రూపాయల ఆర్థిక సాయం అందజేస్తారు. ప్రతి 4 నెలలకు ఒకసారి రైతు ఖాతాలో 2000 జమ చేస్తారు. ఇప్పటి వరకు 15 విడతలు విడుదలయ్యాయి. త్వరలోనే మరో విడత కూడా డబ్బులు జమ కావాల్సి ఉంది. రైతులు పీఎం కిసాన్ యోజనను పొందేందుకు దరఖాస్తు చేసేటప్పుడు నమోదు చేసిన వివరాలను తనిఖీ చేయాలి. దరఖాస్తు ఫారంలో పేరు, లింగం, ఆధార్ నంబర్, ఖాతా నంబర్ వంటి వివరాలను సరిగ్గా పూరించండి. మీరు దాన్ని తప్పుగా పూరిస్తే మీరు పథకం ప్రయోజనాలను కోల్పోవచ్చు. అలాగే రైతులు సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయవచ్చు. రైతు సోదరులకు ఏదైనా సమస్య ఎదురైతే హెల్ప్ లైన్ నంబర్. అలాగే రైతులు సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయవచ్చు. రైతు సోదరులకు ఏదైనా సమస్య ఎదురైతే హెల్ప్ లైన్ నంబర్ 155261 నుండి సహాయం తీసుకోవచ్చు. పథకానికి సంబంధించిన వివరాలను రైతులు 1800115526 నంబర్లో సంప్రదించవచ్చు. Thanks for watching friends. Subscribe for more videos.